Hello everyone, welcome to our channel. So ఇవాళ మనం కుంకుడుకాయల గురించి, వాటి యూజెస్ గురించి తెలుసుకుందాం. Shampoo nuts and shampoo berries and wash nuts అంటారు. సో ఇవి మామూలుగా అయితే బట్టలు ఉతకడానికి యూజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి హౌస్ హోల్డ్ క్లీనింగ్, అంటే ఇంట్లో ఫ్లోర్ క్లీన్ చేయడం కానీ డిషెస్ క్లీన్ చేయడం కానీ చేస్తుంటారనమాట.
సో తలలో ఎలాంటి అలర్జీ ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా ఇది క్యూర్ చేస్తుంది అండ్ మంచి hair గ్రోత్ని ఇస్తుంది.
సో మామూలుగా మనం షాంపూ లెక్క ఎక్కువ యూజ్ చేస్తుంటాం.
నార్మల్గా కుంకుడుకాయలు అనేది ప్రజెంట్ బాడీ వాషెస్లో అండ్ షాంపూస్లలో అండ్ ఫేషియల్ క్రీమ్స్లలో కూడా వాడుతున్నారు.
న్యాచురల్గా హ్యాండ్ వాష్గా యూజ్ చేస్తారు అండ్ పెట్ షాంపూగా యూజ్ చేస్తారు.
జ్యువెలరీస్ క్లీన్ చేయడానికి కూడా యూజ్ చేస్తారు. సో మనకి ఇది హౌస్ హోల్డ్ క్లీనింగ్గా, పర్సనల్ హైజీన్కి అండ్ మెడికల్ యూజెస్కి అండ్ పర్సనల్ కేర్కి ఇంకా చాలా విధాలుగా యూజ్ అవుతుంది. ఓవరాల్గా ఇది eco friendly nature and biodegradable. So ఇన్ని యూజెస్ చూసారు కాబట్టి సో సోప్స్, షాంపూస్ ఇంకా క్రీమ్స్ అనేది తగ్గించండి అండ్ నేచర్లో ఉన్నవి యూజ్ చేయండి, నేచర్కి దగ్గరగా ఉండండి. Thank you for watching this video. For more videos please like and subscribe. Thank you.
మేము లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టేసాం ఎప్పుడో.
ఓ super ma'am.
మీరు ఎప్పుడు కొడుతున్నారు?